ఉంటుంది. ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం వారు అల్లాను అదే దువా చేశారు. అందుకని అల్లా తబారక్ వతాలా ఈరోజు ఆయన చనిపోయినా కూడా, ఆయన లేకపోయినా కూడా, కొన్ని వేల సంవత్సరాలు అయిపోయినా కూడా యూదువులు, క్రైస్తవులు, ముస్లిములు అందరూ కూడా ఇబ్రాహీం మావాడంటే మావాడు, మావాడంటే మావాడు అని వారు తగాదా పడుతున్నారు. ఇబ్రాహీం మావాడండి, మావాడు అంటున్నారు. అల్హమ్దులిల్లాహ్. అల్లా అందుకని అల్లా ఖురాన్ గ్రంథంలో అంటున్నాడు, మాకాన ఇబ్రాహీము యహూదియం వలా నస్రానీ. అల్లా తబారక్ వతాలా అంటున్నాడు, ఇబ్రాహీం యూదుడు కాదు, క్రైస్తవుడు కాదు, అవన్నీ ఆయన ఆయన తర్వాత పుట్టిన మతాలు. ఆయన ఒక స్వచ్ఛమైనటువంటి ముస్లిం. అంటే ముస్లిం అంటే ఏంటి? అల్లాకు విధేయుడు అని అల్లా ఖురాన్ గ్రంథంలో ఖరాఖండిగా చెప్పాడు. ఆయన చెప్పాడు ఆయన సంతానానికి, వలా తమూతున్న ఇల్లా వఅంతుం ముస్లిమూన్, ఓనా సంతానమా, యాకూబ్ ఇస్హాక్లకు ఆయన చెప్పాడు ఏమని, ఇస్మాయిల్కి చెప్పాడు ఏమని, మీరు ముస్లింలుగానే జీవించండి, ముస్లింలుగానే చనిపోండి అని ఆయన వారికి వసియత్ చేసి చనిపోయాడు. సో.